హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా nandamuri balakrishna గారు శుక్రవారం నామినేషన్ను దాఖలు చేశారు. అయితే ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్తో కొత్త కాంట్రవర్సీ మొదలైంది. ఆయన ఆస్తుల గురించి వైసీపీ సోషల్ మీడియాలో తీవ్ర చర్చ జరిగింది. 2019లో balayya వెల్లడించిన ఆస్తుల వివరాలకు, 2024 ఎన్నికల్లో ఆయన సమర్పించిన ఆస్తుల వివరాలకు ఎందుకింత తేడా, వందల కోట్ల రూపాయల్లో ఎందుకు తేడా ఉంది అంటూ సోషల్ మీడియాలో పెద్ద రచ్చే నడుస్తోంది. అయితే అసలు balayya ఆస్తి గత ఎన్నికలతో పోల్చితే ఈ ఎన్నికల్లో పెరిగిందా తగ్గిందా? ఈ 5 ఏళ్ల కాలంలో balayya ఆస్తి పెరిగిందా తగ్గిందా? అసలు ఎవరి పేరు మీద ఎంత ఆస్తి ఉంది? ఆయన కొడుకు మోక్షజ్ఞ పేరు మీద ఉన్న ఆస్తి ఎంత? భార్య పేరు మీద ఉన్న మొత్తం ఆస్తి ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా ఒక్క మాట, balakrishna గారి కుటుంబానికి సంబంధించి ఆస్తులను మొత్తాన్ని 4 భాగాలుగా విభజించారు. అందులో మొదటిది balayya గారి పేరు మీద ఉన్న ఆస్తి, రెండోది ఆయన భార్య vasundhara గారి పేరు మీద ఉన్న ఆస్తి, ఇక మూడోది వారి కుమారుడు నందమూరి mokshagna teja పేరు మీద ఉన్న ఆస్తి. మరో నాలుగో భాగం ఎవరంటారా? మన భారతదేశంలో ఉమ్మడి ఆస్తి అనే ఓ కాలం ఉంది. హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ అనే కాజ్ కింద సపరేట్గా ఒక పాన్ కార్డును క్రియేట్ చేసుకొని ప్రత్యేకంగా బ్యాంకు ఖాతాలను ఓపెన్ చేసి మరీ డబ్బులు డిపాజిట్లు చేయొచ్చు, వ్యాపారాలు కూడా చేయొచ్చు. balayya కుటుంబానికి సంబంధించి కూడా ఉమ్మడి ఆస్తిని క్రియేట్ చేసుకున్నారు. ఆస్తులు ఎవరి అయినా సరే 2 రూపాల్లో ఉంటాయి. ఒకటి చరాస్తులు, అంటే ఇంట్లో బీరువాల్లోనూ లేక క్యాష్ రూపంలోనూ చేతిలో ఉండే నగదు, బ్యాంక్ ఖాతాల్లో ఉండే డబ్బులు, ఫిక్స్డ్ డిపాజిట్లు, ఎల్ఐసి పాలసీలు, ఇతర ఇన్సూరెన్స్లు, బాండ్లు, బంగారు నగలు వాటి విలువ, కార్లు, బైకులు వాటి విలువ, ఇలా వీటన్నిటిని చరాస్తులు అంటారు. ఇక స్థిరాస్తుల రూపంలో కూడా ఆస్తిని మెజార్టీ మంది దాచిపెట్టుకుంటూ ఉంటారు. అంటే పొలాలు, స్థలాలు, ఇళ్ళు, కమర్షియల్ బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు, ఇలా వీటన్నిటిని స్థిరాస్తులు అంటారు. సో balayya కుటుంబ సభ్యులకు అసలు చరాస్తులు ఎంత ఉన్నాయి, స్థిరాస్తులు ఎంత ఉన్నాయి, ఎవరి పేరు మీద ఎంత ఆస్తి ఉంది, మొత్తం అందరి పేర్ల మీద కలిపి ఎంత ఆస్తి ఉంది అన్నది క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా చరాస్తుల విషయానికి వద్దాం. 2019 ఎన్నికల సమయంలో సమర్పించిన అఫిడవిట్ ప్రకారం అప్పటి వరకు balakrishna పేరు మీద 46,79,51,436 రూపాయల చరాస్తి ఉంది. ఇక ఆయన భార్య పేరు మీద అయితే balayya కంటే ఎక్కువే ఆస్తి ఉంది. vasundhara గారి పేరు మీద 50,42,84,337 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక నందమూరి mokshagna teja పేరు మీద అయితే 2019 మార్చి నెల నాటికి 16,43,39,982 రూపాయల ఆస్తి ఉంది. ఇక అదే సమయంలో ఉమ్మడి ఆస్తి కింద 1,37,44,159 రూపాయల ఆస్తి ఉంది. సో మొత్తం మీద ఇవన్నీ కలిపితే ఏకంగా 115,03,19,914 రూపాయల చరాస్తి ఉన్నట్టు లెక్క అన్నమాట. ఇక స్థిరాస్తుల విషయానికి వద్దాం. balayya గారి పేరు మీదనే పొలాలు, స్థలాలు, కమర్షియల్ బిల్డింగ్లు, ఇళ్ళు అన్నీ కలిపితే ఏకంగా 113,26,77,616 రూపాయల స్థిరాస్తులు ఉన్నాయి. ఇక ఆయన భార్య vasundhara గారి పేరు మీద అన్నీ కలిపి 38,30,35,940 రూపాయల ఆస్తి ఉంది. ఇక కొడుకు mokshagna teja పేరు మీద అయితే 6,04,28,186 రూపాయల ఆస్తి ఉన్నట్టు ఎన్నికల అఫిడవిట్లో వెల్లడించారు. ఇక ఉమ్మడి కుటుంబ ఆస్తి లెక్కల్లో అయితే 47,66,184 రూపాయల ఆస్తి అయితే ఉందన్నమాట. ఇక మొత్తం మీద ఇవన్నీ కలిపితే 204,62,07,926 రూపాయల స్థిరాస్తులు ఉన్నట్టు 2019 నాటి ఎన్నికల అఫిడవిట్లో balayya వెల్లడించారు. ఇక మొత్తం మీద స్థిరాస్తులు అలాగే చరాస్తులు అన్నీ కలిపితే balayya కుటుంబ సభ్యులందరికీ కలిపి 319,65,27,840 రూపాయల ఆస్తి ఉన్నట్టు balayya వెల్లడించారు. ఇక అదే సమయంలో balayya పేరు మీద 14,12,85,821 రూపాయల అప్పులు ఉండగా, భార్య vasundhara గారి పేరు మీద అయితే 1,18,84,280 రూపాయల అప్పులు ఉన్నాయి. ఇక మోక్షజ్ఞ పేరు మీద అయితే 12,70,269 రూపాయల అప్పులు ఉన్నట్టు చూపించగా, ఉమ్మడి కుటుంబ ఖాతా లెక్కల్లోనూ 11,28,880 రూపాయల అప్పులు ఉన్నట్టు చూపించారు. మొత్తం కలిపి 15,55,69,250 రూపాయల అప్పులు ఉన్నట్టుగా 2019 నాటి ఎన్నికల అఫిడవిట్లో balayya లెక్కలు చూపించారు. ఇది 2019 ఎన్నికల నాటి మాట. 2019లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలేదు, వైసీపీ గెలిచింది. అయినా కూడా balayya హిందూపురం ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయినప్పటికీ balayya ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఆయన ఆస్తుల విలువ తగ్గి ఉంటుంది, ఆయనకు రాబడి కూడా తగ్గి ఉంటుందని అంతా అనుకోవడం సహజం. మరి ప్రస్తుతం balayya ఆస్తి ఎంత అన్నది చూద్దాం. గతం కంటే అంటే 2019 కంటే ఇప్పుడు పెరిగిందా లేదా తగ్గిందా అన్నది కూడా పరిశీలిద్దాం. ఈ ఎన్నికల్లో ఆయన సమర్పించిన ఎన్నికల అఫిడవిట్ ప్రకారం balayya పేరు మీద 81,63,31,409 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక ఆయన భార్య పేరు మీద అయితే ఏకంగా 140,38,81,994 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇక కొడుకు mokshagna పేరు మీద అయితే చరాస్తుల విలువ అయితే అమాంతం పెరిగింది. 2019 ఎన్నికల సమయంలో mokshagna teja పేరు మీద 16 కోట్ల రూపాయల చిల్లర చరాస్తులు ఉంటే ఈ ఎన్నికల నాటికి అది కాస్త 58,63,66,146 రూపాయలకు చేరింది. అంటే ఏకంగా 40 కోట్ల రూపాయలకు పైగానే మోక్షజ్ఞ పేరు మీద ఆస్తి పెరిగిందనమాట. ఇక ఉమ్మడి కుటుంబ ఆస్తి కింద 2,41,27,051 రూపాయల చరాస్తులు ఉన్నాయి. ఇవన్నీ కలిపితే 283,07,06,600 రూపాయల చరాస్తులు ఉన్నట్లు లెక్క. ఇక స్థిరాస్తుల విలువను కూడా చూద్దాం. బాలయ్య పేరు మీద 103,35,05,805 రూపాయల స్థిరాస్తులు ఉంటే, భార్య vasundhara గారి పేరు మీద అయితే 38,90,34,409 రూపాయల స్థిరాస్తి ఉంది. ఇక మోక్షజ్ఞ పేరు మీద అయితే 11,11,99,640 రూపాయల స్థిరాస్తి ఉంది. ఇక ఉమ్మడి కుటుంబ ఆస్తి కింద 46,52,34,500 రూపాయల స్థిరాస్తి ఉంది. ఇవన్నీ కలిపితే ఏకంగా 199,89,74,354 రూపాయల స్థిరాస్తులు ఉన్నాయన్నమాట. ఇక స్థిరాస్తులు చరాస్తులు రెండూ కలిపితే బాలయ్య కుటుంబానికి మొత్తం మీద ఏకంగా 482,96,80,954 రూపాయల ఆస్తి ఉన్నట్టు ఎన్నికల అఫిడవిట్లో బాలయ్య వెల్లడించారు. గత ఎన్నికల సమయంలో బాలయ్య కుటుంబానికి ఉన్న మొత్తం ఆస్తి 319 కోట్ల 65 లక్షల రూపాయలు. కానీ ఈ ఎన్నికల సమయానికి వచ్చేసరికి బాలయ్య కుటుంబానికి ఉన్న మొత్తం ఆస్తి ఏకంగా 482 కోట్ల 96 లక్షల రూపాయలు. అంటే ఏకంగా 163 కోట్ల రూపాయల మేర ఆస్తి అయితే బాలయ్య కుటుంబానికి పెరిగిందనే చెప్పాల్సి ఉంటుంది. అదే సమయంలో అప్పుల గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. బాలయ్య పేరు మీద ప్రస్తుతం 9 కోట్ల 9 లక్షల రూపాయల అప్పులు ఉండగా, భార్య పేరు మీద 3 కోట్ల 83 లక్షల రూపాయల అప్పులు ఉన్నాయి. ఇక కొడుకు పేరు మీద అయితే 18,78,000 రూపాయల అప్పులు ఉండగా, ఉమ్మడి కుటుంబ ఖాతా కింద అయితే 5,36,000 రూపాయల అప్పులు ఉన్నాయి. మొత్తం మీద అన్నీ కలిపితే 13 కోట్ల రూపాయల వరకు అప్పులు ఉన్నట్టు లెక్క. చూశారు కదా, 2019 ఎన్నికలతో పోల్చితే బాలయ్య ఆస్తి ఈ ఎన్నికల నాటికి ఏకంగా 163 కోట్ల రూపాయల మేర పెరిగింది. ఆయన ఆస్తుల విలువ పెరిగిందే కానీ ఏమాత్రం తగ్గలేదు. అందుకు ప్రధాన కారణం కరోనా కాలం, అలాగే ఆయన సినిమాలు కూడా సక్సెస్ అవుతూ ఉండటం. కరోనా సమయంలో మెడిసిన్, ఆసుపత్రుల బిజినెస్కు సంబంధించిన ఆదాయం అయితే అందరికీ గణనీయంగా పెరిగిన సంగతి అందరికీ తెలిసిందే కదా. బాలయ్యకు కూడా బసవతారకం ఆసుపత్రి ఉంది కాబట్టి ఆ ప్రభావం ఆస్తుల లెక్కల్లో కనిపించవచ్చు. ఇక బాలయ్య సినిమాలు కూడా గత 5 ఏళ్లలో అంటే 2019 ఎన్నికల తర్వాత విడుదలైన ప్రతి సినిమా కూడా హిట్టే. అఖండ, భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి వంటి సినిమాలన్నీ హిట్లే. అందువల్ల ఆయన రెమ్యునరేషన్ కూడా పెరిగింది. తాజాగా బాబీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాకు కూడా 20 కోట్ల రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకున్నట్టు టాక్. సో సినిమాల సక్సెస్ ఎఫెక్ట్ అన్నది ఆస్తుల లెక్కల్లో రిఫ్లెక్ట్ అయిందనే చెప్పవచ్చు. సో ఆయన అధికారంలో ఉండి బావుకున్నది ఏమీ లేదు, అలానే ప్రతిపక్షంలో ఉండి నష్టపోయింది కూడా ఏమీ లేదు. అధికారానికి పదవులకు అతీతంగానే బాలయ్య సంపాదన ఉంటుంది అని.
ఆయన ప్రత్యర్థులు కూడా ఒప్పుకునే మాట. ఇదండి balayya ఆస్తిపాస్తుల గురించిన వివరాలు. అలాగే భార్య vasundhara పేరు మీద, అలాగే కొడుకు mokshagna teja పేరు మీద ఉన్న ఆస్తి ఎంత అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.